మోడీ ఏ కారణం లేకుండా సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఛార్జ్ షీట్ వేశారని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. కేవలం 20 సీట్లతో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాలేకపోయిందని తెలిపారు. అయితే 2029లో కాంగ్రెస్ తప్పకుండా అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పారు. గాంధీ కుటుంబంపై మోడీ టీం అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. కులగణన చేసి రిజర్వేషన్ కల్పించాలని రాహుల్ గాంధీ సవాల్కి జవాబు చెప్పేదాకా మోడీ ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారన్నారు. ఎన్ని కేసులు పెట్టినా కాంగ్రెస్ మోడీకి లొంగదని జూపల్లి తెలిపారు.
మతాల పేరు మీద దేశ సమగ్రత కోసం చెప్పని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పాదయాత్ర చేసి దేశాన్ని ఒకటిగా చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారు సమాజంలో ఉన్నటువంటి కులాల దామాషా పద్ధతిలో ఉద్యోగాలైనా చదువులైనా వాళ్ళ హక్కు కులగణన చేపట్టాలని చెప్పని నినదించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే కులగణన చేయడం జరిగిందో అదే పద్ధతిలో ప్రధానమంత్రిని మోడీని హెచ్చరిస్తూ దమ్ము ధైర్యం ఉంటే భారతదేశం మొత్తంలో కూడా ఈ కులగణన చేపట్టి బీసీలైన అన్ని కులాల వాళ్ళు కూడా వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్లకు రిజర్వేషన్ హక్కు కల్పించాలని నినదించడం జరిగింది. తప్పించుకోలేని కార్యక్రమాలు మోడీకి. అందుకనే ఈ కుటుంబం యొక్క ప్రతిష్టను దిగజార్చితే ఈడీలో సిబిఐలో పెట్టి భయపెడతారంటే ప్రాణత్యాగం చేసిన వాళ్ళు, యావత్ ఆస్తిని దారాదత్తం చేసిన వాళ్ళు, సంవత్సరాల కొద్ది జైల్లో ఉన్నవాళ్ళు, ఇవాళ గాంధీ కుటుంబాన్ని మీ తరం అవుతుందా వాళ్ళ ప్రతిష్ట మార్చడానికి, పరిస్థితి దిగజార్చడానికి?